గుడ్లవల్లేరు ఘటన చూసాం. ఎంత మసిబూసి మారేడుకాయ చేసి దాన్ని ఎలాగా చిత్రీకరించాలని చూసారో చూసాం. బోట్ల విషయం చూస్తున్నాం. అలాగే మొన్న అంతకుముందు వినుకొండలో జరిగిన ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన కొట్లాట, దాని తర్వాత హత్యకు దారి తీయడం, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేయడం, ఇవన్నీ చూసాం. చూస్తే మనకి బయటికి చూపించేది ఒకటి, దాని వెనక జరిగేది ఒకటి. దాని దర్యాప్తు తర్వాత అసలైన వాస్తవాలు బయటపడుతున్నాయి కాబట్టి ఇటువంటి విషయాల్లో మనం దర్యాప్తు సంస్థలకి విలువ ఇచ్చి ఆ దాని తర్వాతే మనం కామెంట్ చేయడం బెటర్ అని నా ఉద్దేశం సార్. గుడ్లవల్లేరు సంఘటనలో కూడా ఒక
అంటే కళ్ళ ముందు ఆల్రెడీ వాహనం ధ్వంసం చేసింది కనపడుతుంది కదా. ఆ పార్టీ కార్యకర్తలు వాళ్ళ వాహనాన్ని ధ్వంసం చేయలేరు, ఖచ్చితంగా అధికారంలో ఉన్న వాళ్ళే పాల్పడతారు.
సార్
ఇప్పుడు గురుమూర్తి గారు కూడా చాలా హుందాతనంగా యాక్సెప్ట్ చేశారు, ఎవరు చేసినా ఖండిస్తున్నామని చెప్పేసి. చెప్పండి,
అంటే సార్ మనం మీకు ఒక్క ఉదాహరణ చెప్పాలి. వినుకొండలో టీడీపీ కార్యకర్త వైసీపీ కార్యకర్తని చంపేశాడని చెప్పి ఇద్దరు ముస్లిం యువకులు మధ్య జరిగిన హత్యని మనం చూసాం. టీడీపీ కార్యకర్త వైసీపీ కార్యకర్తని చంపేశారని చెప్పి గగ్గోలు పెట్టారు వైసీపీ వాళ్ళు. రాష్ట్రపతి పరిపాలన రావాలని ఢిల్లీ వెళ్ళి నిరాహ ధర్నాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళు చేశారు, అది రాజకీయపరమైన ఆరోపణ. మనం రాజకీయ పరంగా కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఏంటి అసలు ఇది? ఒకవేళ నిజంగానే పోని విచారణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే దాడికి పాల్పడ్డారు అని అంటే దానిపైన మీ రియాక్షన్ ఏంటి?
అందులో డౌటే లేదు సార్. ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, వైసీపీ కార్యకర్తల, జనసేన కార్యకర్తల అని చూసే అవసరం ఏం లేదండి ప్రభుత్వానికి. అంత అంటే అధికార దుర్వినియోగానికి అయితే ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం పాల్పడదండి.
రైట్,
ఖచ్చితంగా విచారణలో వాళ్ళు ఏ పార్టీ కార్యకర్తలైనా సంబంధం లేదు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే ఎవరినైనా శిక్షిస్తారండి, అందులో డౌట్ ఏం లేదు సార్.
సరే, ఎట్లాగూ మీరు ఒక పాయింట్ రేస్ చేశారు కాబట్టి అది అడుగుతున్నాను. గుడ్లవల్లేరు ఘటన అన్నారు కదా, అది దర్యాప్తు అని చెప్పేసి అన్నారు. ఏమైందంటే ఆ దర్యాప్తు క్లియర్ అయిందా లేకపోతే ఇంకా దర్యాప్తు జరుగుతూనే ఉందా?
అదే సార్, గుడ్లవల్లేరు సంఘటనలో తీగలాగితే డొంకంత కదిలినట్టు గత ప్రభుత్వం నుంచి ఒక వైసీపీ నేత, మచిలీపట్నం చెందిన వైసీపీ నేత కొడుకు ఆ ఏ విధంగా కొన్ని దుర్మార్గాలకు పాల్పడ్డారు అన్నది అన్ని బయటకు వస్తున్నాయి. అక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పర్సనల్ సంఘటనని దాన్ని ఆధారంగా తీసుకుని వారి ఆ అమ్మాయిని బెదిరించో ఇంకొకటి చేసో ఆ ఘటనని తీసుకుని ఆ మూడు వందల వీడియోలు అని చెప్పి, ఇరవై ఎనిమిది బాత్రూమ్ లో కెమెరాలు ఫిక్స్ చేశారని చెప్పి ఆ అసలు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం అయితే చేశారు. ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకుని ఆడంగి రాజకీయాలు చేయడం ఈ వైసీపీకి పరిపాటి అయిపోయింది సార్. మూడు వందలకి మూడు వందలు
సరే, వాళ్ళు చేస్తున్నారు మేడం, మీరు దర్యాప్తులో ఏం తేల్చారనేది ఇంపార్టెంట్ కదా.
నేను అదే చెప్తున్నాను సార్, నేను అదే చెప్తున్నా. మూడు వందల వీడియోలను కరెక్ట్ గా వీళ్ళకి లెక్కలా తెలిసింది సార్. వీళ్ళు కూర్చొని లెక్క పెట్టారా వీడియోలు ఎన్ని ఉన్నాయో? ఇరవై ఎనిమిది బాత్రూమ్ లో కెమెరాలు
సరే, వాళ్ళు ఏదో చీకట్లో రాయేశారు.
మేం చెప్పలేదండి అది.
అదే సార్ నేను చెప్తున్నా, దానికి వివరణ దానికి వివరణ ఇస్తున్నాను సార్, దానికి వివరణ ఇస్తున్నాను.
మాట వరుసకి మాట వరుసకి అంటున్నా సార్, ఒక నిమిషం.
ఇరవై ఎనిమిది బాత్రూంలో ఒక ఆడపిల్ల కెమెరాలు ఫిక్స్ చేసేస్తుందండి. వాటి ఇరవై ఎనిమిది వాటికి వైఫై కనెక్షన్ ఇచ్చేస్తుందండి. ఇరవై ఎనిమిది సిమ్ కార్డులు పెట్టి ఆపరేట్ చేసేస్తుందండి. ఇవన్నీ అసలు ఎవరైనా నమ్మగలిగే ఉన్నట్టు ఉన్నాయా సార్? పైగాను మళ్ళీ
చేయాలనుకుంటే చేయొచ్చులేండి. ఒక అమ్మాయి అంటే ఇరవై ఎనిమిది ఒకేసారి చేయరు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట చేయొచ్చు, ఏముంది కానీ దానికి
ఇదే సార్, అసలు ఒక అమ్మాయి వేరే వాళ్ళ బాత్రూమ్ లోకి వెళ్ళి కెమెరాలు ఫిక్స్ చేయడం అంటే అది జరిగే జరిగే పనేనా సార్? ఒకటి కాకపోతే రెండు కాకపోతే మూడోసారి అన్నా ఎవరికన్నా అనుమానం వస్తది కదా సార్. అది అది అంతా మసిపూసి మారేడుకాయ చేసి వీళ్ళు ఎప్పటి నుంచో అవుతున్నాయి.
అప్పుడేగా బయటపడింది ఇది.
మూడు వందల వీడియోలు రికార్డ్ అయినాయి అంటున్నారు సార్. మూడు వందల వీడియోలు రికార్డ్ అయిపోయినాయి అంటే అమ్మాయి ఫిక్స్ చేసిన వెంటనే మూడు వందలు రికార్డ్ అయిపోయినాయి సార్? ఇవంతా తప్పుడు ఆరోపణలే సార్ ఖచ్చితంగా.
సరే మేడం, అక్కడ నెంబర్ కాదు ఇంపార్టెంట్, అది ఒకటైనా అదే చర్య, మూడు వందలైనా అదే చర్య. సో ఒకటే అనుకోండి, పోనీ ఒకదానికి ఏంటి ఆన్సర్ చెప్పండి.
అదే సార్, మరి ఖచ్చితంగా మూడు వందలు అని వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? మరి ఒక్క వీడియో కూడా బయటకు రాలేదు సార్ ఈ రోజు.
నేను చెప్పలేదండి.
మీరు కాదు సార్, వైసీపీ వాళ్ళు అంటున్నా, అంటే మీరు కాకపోయినా మీ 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 ప్రతినిధులు సార్, మీ ప్రతినిధులు, మీ సోషల్ మీడియా అంటే వ్యక్తిగతంగా రమేష్ గారు చెప్పకపోవచ్చు కానీ వైసీపీ
నేను వైసీపీనండి, నేను వైసీపీనే. మా పార్టీ కూడా చెప్పలేదు, మా నాయకులు ఎవరు చెప్పలేదండి.
అయ్యో ఒక్కసారి చూడండి సార్, సోషల్ మీడియా అంతా మీరు మీ వాళ్ళందరూ మూడు
మేడం గారు, ఆ
సరే, అది అది కాదు మనకి
వందల వీడియోలు మూడు వందల వీడియోలు
ఆడపిల్లలు
ఇంపార్టెంట్.
ఒకటే గోల పెట్టారు.
ఆరోపణ చేసిన దాన్ని మేము చెప్పాం.
అసలు ముందు అది ఆ వీడియోలు ఉన్నాయా లేవా, దర్యాప్తులో ఏం తెలియంది?
అదే సార్, ఇప్పుడు సోషల్ మీడియా సార్ ఎంత ఫాస్ట్ గా ఉందంటే ఎక్కడో ఏదో సంఘటన జరిగితే నిమిషాల్లో బయటకు వస్తుంది. మరి ఒక్క వీడియో అన్నా బయటకు ఏమన్నా వచ్చిందా మనకి?
రైట్,
రాలేదు కదా. అటువంటి అసత్య ఆరోపణలు చేయొద్దు అనేది మా మా విజ్ఞప్తి
ఇందాక మాట్లాడినప్పుడు చెప్పు.
సరే, మనం అసలు టాపిక్ అది కాదు, కానీ మీరు రేస్ చేశారని అడిగాను.
సార్.
సో ఫైనల్గా మీరు చెప్పండి, ఇప్పుడు జనసేన పార్టీ స్టాండ్ ఏంటి ఈ దాడుల పైన?
సార్ జనసేన పార్టీ ఎప్పుడూ చాలా క్లియర్ గా ఉంటుంది సార్. ఈ దాడుల సంస్కృతిని మేము మొదటి నుంచి ఖండిస్తాం. దాడులు చేసింది టీడీపీ కార్యకర్తలైనా కూడా డౌట్ లేకుండా వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి సార్. విచారణ జరిగిన తర్వాత వాళ్ళు చేసింది టీడీపీ కార్యకర్తలైనా కూడా చర్యలు ఉంటాయి.
Right madam, రైట్ మేడం, మళ్ళీ వస్తాను నేను. రమేష్ గారు, good morning sir.
Good morning Prasad గారు, ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ, aadhan టీవీ ప్రేక్షకులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి. సో ఇప్పుడు మీరు దీన్ని ఎలా చూస్తారు? అంటే మీ కార్యకర్తలు ఏమైనా రెచ్చగొట్టారా, లేదు మీ మానాన మీరు వెళుతుంటే వాళ్ళే కావాలని వచ్చేసి అధికారం ఉంది కదా మా పార్టీ అధికారంలో ఉన్నామని చెప్పేసి దాడులకు పాల్పడ్డారా? మీ పార్టీ ఎలా చూస్తుందండి?
యాక్చువల్గా నిన్న అక్కడ ఇన్సిడెంట్ జరగక ముందే మా అక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఓడిపోయిన ఎమ్మెల్యే గారు ఉన్నారో నంబూరి శంకర్రావు గారు క్లియర్గా ఎస్పీ గారికి ఫోన్ చేసి, సార్ అక్కడ ఏదో దాడులు జరిగే చేసేటట్టు ఉన్నారంట టీడీపీ వాళ్ళు, కొంచెం ఒకసారి అది విషయం చూడండి అంటే ఆయన పర్యటనకు మీరు వెళ్ళొద్దు, మానేయండి అని చెప్పి చెప్పడం జరిగిందండి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అంటే ఆల్రెడీ
ఓకే,
వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళుతుంటే టీడీపీ నాయకులు దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్న సమాచారం అక్కడ మాజీ ఎమ్మెల్యే గారు ప్రస్తుతం ఓడిపోయిన వ్యక్తికి ఉంటే ఆయన ఎస్పీ గారికి ఫోన్ చేసి ఇలాగా టీడీపీ వాళ్ళు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెబితే ఆయన మీరు వెళ్ళొద్దని చెప్పడం సమంజసమేనంటారు ప్రసాద్ గారు? అంటే మనం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఏదో రౌడీలు గుండాలు పరిపాలించే దేశంలో ఉన్నామండి?
కరెక్ట్ కరెక్ట్ కాదు,
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు మాకు మేము ప్రొవోక్ ప్రొవోక్ చేసే
కరెక్టే కాదు, అదే నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే గెలిచిన వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో ఓడిపోయిన వాళ్ళకి కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఇప్పుడు పరామర్శకి వెళ్ళాలి, బాధితుల దగ్గరికి వాళ్ళకి సహాయక చర్యలు ఏమైనా చేయగలిగితే చేయాలి.
నిజం
ఒకవేళ వెళ్ళలేదు అనుకోండి, మరలా ఇదే అధికార పార్టీకి సంబంధించిన నేతలు మిమ్మల్ని అంటారు, అదిగో చూసారా కనీసం బయటకు కూడా రాలేదని చెప్పేసి.
చేయాలి. వాళ్ళే రాలేదు రాలేదని చెప్పి మళ్ళీ చెప్తారు.
రైట్, చెప్పండి.
అందుకే క్లియర్గా చెప్తున్నానండి, ఇప్పుడు పరామర్శకు వెళ్ళేవాడు అక్కడ రాజకీయాలని ఎవరితోనో గొడవలు పెట్టుకుందామని ప్రొవోక్ చేసే ఉద్దేశం ఎవరికీ ఉండదు.
అవును
స్పెసిఫిక్గా నంబూరు శంకర్రావు గారు అక్కడ ఆ పరామర్శ వరద బాధితులను పరామర్శ చేయడానికి వెళ్తున్నప్పుడు ఆయనకి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉండి ఆ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఎస్పీ గారికి కూడా చెప్పినట్లుగా ఆయన చెప్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళొద్దని చెప్పడం అనేది ఆ ఎస్పీ గారి పరిస్థితి ఏంటో మరి ఈ ప్రభుత్వం పరిస్థితి ఏంటో అనేది ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన ప్రతినిధులు చెప్పాలి. నెక్స్ట్ ఇదే కాకుండా ఎంత దారుణమైన పరిస్థితులు అంటే ఇప్పటి వరకు సుమారు ఐదు వేల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన దాడులు జరిగినాయి, ఆ హత్యలు జరిగినాయి.
చెప్పారు కదా.
ఎక్కడ దాకా ఎందుకండి, తొమ్మిదో తారీఖున నిన్న
ఆగండి, ఎంతమందిని హత్య చేశారండి?
థర్టీ సిక్స్ మెంబర్స్ అండి, ముప్పై ఆరు మందిని హత్య చేయడం జరిగింది.
లిస్ట్ ఉందా మీకు? ఆ ముప్పై ఆరు నెంబర్ ఎలా కలిసి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ముప్పై ఆరు అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే దాన్ని పట్టుకొని మీరు ఎలాడుతూ ఉంటారు.
ఖచ్చితంగా ఇప్పుడు
ఆయన why not one seventy five అన్నట్టుగా మీరు why not one seventy five.
సరే ఒక మాట చెప్తే వేలాడుతూ ఉండండి.
ఒక నిమిషం సార్, ముప్పై ఆరు మంది అన్నారు.
మీ మీకు
ఇదే ముప్పై ఆరు మంది అన్నమయ్య డ్యామ్ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయినప్పుడు పోయారు, దానికి సంబంధించి ఎక్కడ ప్రస్తావించరు.
సార్ ఇది హత్యలు దాని దాడుల గురించి
చెప్తున్న మాట వరుసకి. సో ఇక్కడ ఈ ముప్పై ఆరు మంది ఉన్నారు, రైట్, నిజంగానే హత్య చేయబడ్డారు, లిస్ట్ ఇవ్వండి అని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారు అడుగుతుంటే ఏ రోజు కూడా మీరు దాన్ని బయట పెట్టేందుకని?
వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే చూసుకోవచ్చు కదా సార్, మేము లిస్ట్ ఇవ్వాలా?
సార్ ఆరోపణ
నెంబర్ చెప్పింది మీరేగా,
ఇప్పుడు చిన్న చిన్న
చేస్తున్నప్పుడు
పోనీ వాళ్ళ దగ్గర లేదు,
ఇప్పుడు మీ దృష్టికి వస్తున్నాయి
లిస్ట్ ఇవ్వచ్చు కదా సార్,
వాళ్ళు ఐదుగురు ఆరుగురు
ప్రసాద్ గారు,
లిస్ట్ ఇవ్వచ్చు, మాకు తెలియదు,
అంటున్నారు సార్, మీరు ముప్పై ఆరు
సుజాత్ గారు ఒక నిమిషం,
ఆ, మాకు తెలియదు,
అంటున్నారు కాబట్టి ఇదిగోండి ఐదుగురు
ప్రసాద్ గారు మీ
పోనీ మీరు ఇవ్వండి.
కాదు ముప్పై ఆరు అని చూపించవచ్చు కదా.
దృష్టికి మీ దృష్టికి అలా కాదు సార్.
సుజాత గారు మీరు ఆగండి
ఇప్పుడు నంబూరు శంకర్రావు గారి విషయం,
ఆ లిస్ట్ ఇవ్వడానికి ఏం బాధ సార్, నాకు అర్థం కాదు.
సుజాత్
ఒక్క నిమిషం, సుజాత గారు ఒక్క
లిస్ట్
గారు ఒక్క నిమిషం,
నిమిషం, సుజాత గారు ఒక్క నిమిషం
ఇవ్వడానికి ఏం బాధ?
సుజాత గారు ఒక్క నిమిషం, నంబూరు శంకర్రావు గారి విషయం అంత పెద్దగా ఒక మాజీ ఎమ్మెల్యేపై దాడి జరిగింది కాబట్టి మీరు ఫోకస్ చేస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్.
తొమ్మిదో తారీఖున ఏలూరులో గేదెల సూర్యప్రకాశ్రావు అని చెప్పి మా వైఎస్ఆర్సీపీ నాయకుడి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏలూరు బ్రిడ్జి మీద దాడి చేశారండి. దాడి చేసి అతను దెబ్బలు తగిలి రక్తంతో ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు కేసు పెడితే కేసు తీసుకోకపోతే సరే అక్కడి నుంచి వాళ్ళు కేసు తీసుకోవట్లేదు అని చెప్పి ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఎమ్మెల్సీ చేయించుకుందామని అక్కడికి వెళ్తే అక్కడ కూడా కనీసం ట్రీట్మెంట్ చేయకుండా మేము చెయ్యం, మేము చేయలేం, మాకు ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్పి వాళ్ళు పంపించేస్తే అతను విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఎమ్మెల్సీ రికార్డ్ చేయించుకుని అక్కడి నుంచి ఇక్కడికి కేసు పంపించాల్సిన పరిస్థితి.
Okay,
ఎంత అంటే ఇలాంటి ఇష్యూస్ అన్ని మీ మీద మీ ముందుకు రావు కదండి. ఇప్పుడు అతను చనిపోయిన వ్యక్తి అతను దెబ్బలు తిన్నాడని మీకు తెలుసా?
మీకు తెలియదు.
ఒక్క నిమిషం.
చెప్పండి.
ఇప్పుడు ఈ టాపిక్ మీద డిబేట్ ఇంకెవరైనా పెట్టారా నేను తప్ప? ఈ విషయాన్ని ఎవరు తీసుకోవాలి?
లేదా మీకు తెలియదు కదండి అని చెప్తున్నా.
మాట వరుసగా నేను చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు, ఏదైనా సరే దాడులు జరిగినప్పుడు మీరు చెబుతున్నారు ముప్పై ఆరు మంది అని, ఇప్పుడు ఆ గేదెల శ్రీనివాసరావు అని అన్నారు.
అవునండి,
ఆ ముప్పై ఆరు మంది డేటా మీ దగ్గర ఉందా లేదా?
గేదెల సూర్యప్రకాశ్రావు ఉందండి, ఉంది.
ఒకటే మాట.
ఇప్పుడు అతని మీద దాడి జరిగిందంతా కూడా మీరు నేను పంపిస్తాను చూడండి.
ఒకసారి నాకు పంపించండి మీ దగ్గర ఉంటే,
ఇప్పుడు తొమ్మిదో తారీఖున జరిగింది ఇది, నేను మీకు పంపిస్తాను చూడండి ఇప్పుడే.
నేను టీడీపీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. అట్లాగే
ఇలాగా మీ మీ దృష్టికి వస్తున్న విషయాలు తక్కువ, ఎందుకంటే పోలీసులు కూడా అక్కడ కేసులు నమోదు చేయకపోవడం, వాళ్ళ మీద ఒత్తిళ్లు రావడం, ఈ బాధితులు కూడా భయపడిపోయి ఎందుకు మళ్ళీ మనం కేసు పెడితే రేపు పొద్దున్న మా కుటుంబ సభ్యులకి ఇబ్బంది అవుతుందేమో. ఇప్పుడు మీకు పంపించాను చూడండి సార్, మీకు పంపించాను చూడండి నాగ ప్రసాద్ గారు.
అట్లాగే అట్లాగే చూస్తా చూస్తా.
బాధితులు కూడా భయపడిపోయి బయటకు రాని సంఘటనలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోకొల్లలండి. ఇప్పుడు మీరు అదో ఇదొకటే చెప్తున్నారు, మచిలీపట్నంలో జనసేన నాయకుల్ని టీడీపీ నాయకులు కొట్టి కాళ్ళు పట్టించుకున్నారు. మీరు చూసారా సార్ వీడియోస్?